ఈ ఎన్నికల్లో ప్రస్తుతం అందరి దృష్టి Nellore రూరల్ నియోజకవర్గం పైనే ఉంది. ఈ నియోజకవర్గం నుంచి YCP సిట్టింగ్ ఎంపీ, TDP లో చేరిన YCP సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేస్తుండటంతో ఇక్కడ ఎవరు విజయం సాధిస్తారనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది. ఇద్దరు నేతలు పోటా పోటీగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ జనాన్ని ఆకట్టుకున్నారు. Nellore రూరల్లో నెగ్గేదెవరు? ఆంధ్రప్రదేశ్లో 175 స్థానాలకు ఎన్నికలు జరిగినా ప్రజల దృష్టి మాత్రం కొన్ని నియోజకవర్గాల మీదే ఉంది. ఎందుకంటే ఆ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థుల చరిత్ర, పార్టీల బలాబలాలు లాంటి అంశాలతో వార్తల్లోకి ఎక్కాయి. అలాంటి అసెంబ్లీ స్థానమే Nellore రూరల్ నియోజకవర్గం. Nellore నగరంలోని సగం ప్రాంతంతో పాటు Nellore రూరల్ మండలంలోని 30 గ్రామాల్లో రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం విస్తరించి ఉంది. 2009లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజనతో Nellore, సర్వేపల్లి, రాపూరు నియోజకవర్గాల్లోని కొన్ని ప్రాంతాలను కలిపి Nellore రూరల్ను ఏర్పాటు చేశారు. 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి ఆనం వివేకానందరెడ్డి 3000 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. 2014, 19 ఎన్నికల్లో YCP తరపున కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి విజయం సాధించారు. ముచ్చటగా మూడవసారి పోటీ చేస్తున్నారు. 2014లో 25,000, 19లో 22,000 మెజారిటీ సాధించారు కోటంరెడ్డి. Nellore రూరల్ నియోజకవర్గం పరిధిలోని 2,80,000 మంది ఓటర్లు ఉండగా ఇక్కడ మగవాళ్ల కంటే మహిళా ఓటర్లే ఎక్కువ. 2014లో 60.56%, 19లో 60.56 పోలింగ్ శాతం నమోదైంది. ప్రస్తుత ఎన్నికల్లో 67.76% పెరిగింది. ఈ ఎన్నికల్లో మొత్తం 1,90,000 మంది ఓటు వేశారు. 2019లో గెలిచిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి YCP కి రాజీనామా చేసి TDP తరపున బరిలోకి దిగారు. ఆయన తరపున కుటుంబ సభ్యులంతా క్యాంపెయిన్ చేశారు. Nellore రూరల్ పరిధిలోని వివిధ ప్రాంతాల నుంచి YCP నేతలను తన వైపుకు తిప్పుకున్నారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన నాటి నుంచి జనానికి అందుబాటులో ఉండటం, సమస్యల పరిష్కారానికి కృషి చేయటం వంటి అంశాలే కోటంరెడ్డిని గెలిపిస్తాయని TDP నేతలు చెప్తున్నారు. శ్రీధర్ రెడ్డికి మద్దతుగా TDP అధినేత చంద్రబాబు, బాలకృష్ణ, నారా లోకేష్ క్యాంపెయిన్ చేశారు. పట్టణ ప్రాంతాల్లో YCP ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత, ఉద్యోగులు, టీచర్లు, విద్యావంతులు తమకు అనుకూలంగా ఓటు వేశారని TDP నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. గతంతో పోల్చుకుంటే అధికంగా పోలింగ్ శాతం నమోదు కావటం కూడా తమకు కలిసొస్తుందని అభిప్రాయపడుతున్నారు.
కోటంరెడ్డి పార్టీని వీడడంతో ఎంపీ Adala Prabhakara రెడ్డిని రూరల్ నుంచి బరిలోకి దించింది YCP. తన అభ్యర్థిత్వం ఖరారయ్యాక పెండింగ్ పనులకు నిధులను మంజూరు చేయించి పూర్తి చేయించారు ఆదాల. Nellore లోక్సభ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి పోటీ చేయడంతో YCP క్యాడర్లో ఉత్సాహం పనిచేసింది. 2014-19 ఎన్నికల్లో కోటంరెడ్డి విజయంలో కీలక పాత్ర పోషించిన మలిరెడ్డి బ్రదర్స్ను YCP లోకి తీసుకొచ్చారు. మలిరెడ్డి బ్రదర్స్కి నియోజకవర్గంలో మంచి పట్టు ఉండడంతో అది తమకు ప్రయోజనమే అంటున్నారు YCP నేతలు. 2014-19 ఎన్నికల్లో శ్రీధర్ రెడ్డి విజయానికి మలి బ్రదర్స్ తీవ్రమైన కృషి చేశారు. ఇన్నాళ్లు తెర వెనుక రాజకీయాలు నడిపిన వీళ్లు ఈసారి ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చారు. శ్రీధర్ రెడ్డి ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ Adala Prabhakara రెడ్డికి అండగా నిలిచారు. కోటంరెడ్డి సోదరుడు గిరిధర్ రెడ్డి దందాలు, అవినీతి, దోపిడీలను ఆదాల జనంలోకి తీసుకువెళ్లారు. రూరల్ నియోజకవర్గంలో ప్రశాంతంగా వ్యాపారాలు చేసుకునేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఆదాల చేసిన అభివృద్ధి పనులు, ప్రభుత్వ పథకాలు తమను సులభంగా గెలిపిస్తాయని YCP నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే కోటంరెడ్డి, YCP అభ్యర్థి Adala Prabhakara రెడ్డి ఎవరికి వారు తామే గెలుస్తామంటూ లెక్కలు వేసుకుంటున్నారు. తమ అనుచరులకు మనమే గెలుస్తామని, భారీ మెజారిటీ వస్తుందని ఉత్సాహం నింపేందుకు ప్రయత్నిస్తున్నారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి 7% పోలింగ్ అధికంగా నమోదైంది. ఇదంతా తమకే కలిసి వస్తుందని YCP, TDP నేతలు ఎవరికి వారే చెప్పుకుంటున్నారు. ఎన్నికల్లో ఎవరికి ప్రజలు పట్టం కట్టారనేటువంటిది కౌంటింగ్ రోజు తేలిపోనుంది.